చెప్పు.
6 కంతా మనం ఆడ ఉండాలి.
లేట్ అవుతుంది పదరా.
అగో జిప్పు కూడా వేయలేదు.
సరే మీరు రారా, నేను వెళ్ళిపోయాక నాకు బాధ అనిపిస్తుంది. ఫైనల్ వస్తారా రారా Hyderabadకి చెప్పు.
జాగ్రత్త, ఏమన్నా ఫోన్ చేయి.
ఇవన్నీ ఎట్లా పట్టుకుని పోతావు?
కలలలోనూ కాపు కాసే కన్ను మూయదు.
లేవు రెడీగా, నాకు లేట్ అవుతుంది.
సో రెడీ అయినా కదా, నేను ఇంకెంత రెడీ అవ్వాలి?
వీళ్ళు ఇవ్వలేడు, వాడు పండుకున్నాడు, లేపు.
పొద్దు పొద్దున్న లేపు పడేసినా కదా. అన్నా ఎప్పురా?
ఏంది లేస్తాను, మీరు స్నానం చేసుకోపోర్రి.
స్నానాలు చేసినాం, రెడీ అయినా అంతా అయిపోయిందిరా కుక్క. లేవు వేస్ట్గా. అందరికన్నా ముందు లేపి వాడే తీసుకొని పోతాను, వాడే అనుకున్నాడు. నాడు లేట్ అవుతుంది మాకు.
దానికి లేట్ అవుతుంది, లేవు.
ఫ్లైట్ అయిపోతుంది. 1 అవర్ ఎంత అవుతుంది?
6 దగ్గర దగ్గర 6.
5:30. 6 కంతా మనం ఆడ ఉండాలి.
చెప్పు. లేట్ అవుతుంది పదరా. Going to Hyderabad friends. Rohit గారికి రెస్పాన్సిబిలిటీస్ తగ్గిపోయినాయి.
ఆంటీతో ఆంటీతో నైట్ అంతా ఫోన్ మాట్లాడు.
లేచాను చూడండి. నువ్వు కూడా నా
ఆంటీలతో నైట్ అంతా ఫోన్ మాట్లాడాడు ఫ్రెండ్స్. వీడైతే లైట్ యావరేజ్ లైట్ పిచ్చి లైట్ అండి. బాయ్. ఉట్టో రే ఉట్టో. లేవగానే సన్నమోహన్ చూసినవరా సాయి, ఏమవుతుందో నీ ఫ్యూచర్.
ఇదైతే
నేను ముఖం చూశాను రోజంతా నేను.
నన్ను 4 గంటలకు లేపింది గైస్ ఇది. నేను అమ్మ
అరే 4 గంటలకు లేపిన ఏం చేసింది తెలుసా అక్క? 5:10కి రెడీ అవుతా. 5:10 అయితే నాకు ఇప్పటికి అర్థం కాలేదు. 5:10కి ఏముంది?
నాకు నిద్ర వస్తుంది, అలా తీసుకొని వచ్చు కానీ ఎందుకు?
నీ అమ్మ. సరే నువ్వు హైదరాబాద్ ఎప్పుడైనా రావే, మొన్న ఆఖరికి అయితే కనీసం ఏమంటారు దేనికి రాను, పిక్ చేసుకోవడానికి రాను, డ్రాప్ చేయడానికి.
సరే సరే పద పద.
కూరుకుతుండ్రా.
ఇట్లా ఇప్పుడు లేచా పొద్దున్నే.
ఛీ అమ్మ ఇంత బాడుకోవాలన్నారు. సో గైస్ మనం ఎయిర్పోర్ట్కి పోయి వీళ్ళు మనకు సెండ్ ఆఫ్ ఇచ్చి మనం ఎక్కించేసరికి ఏమవుతుందో చూపిస్తా. ఫైనలీ వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. అమ్మయ్య ఎంత హ్యాపీయో, పొద్దున్న లేపేటోళ్ళు ఉండరు, ఏముండరు కదరా.
అంత లేదు, బాధ అనిపిస్తుంది పిచ్చిదాలు.
చార్జర్ పెట్టుకున్నావా? నువ్వు అన్నీ పెట్టుకున్నావా?
అన్నీ పెట్టుకున్నా, అన్నీ రెడీ రెడీ రెడీ.
అదే మరి.
సో బట్టలు, లగేజ్, మేడము. నేను పోతున్నా, నువ్వు పోతున్నావు?
నీదేనే బాబాయ్. ఇగ గైస్, ఇక చిరిగిపోయిన బ్యాగ్ పట్టుకొని వచ్చింది.
నువ్వు రాసింది ఇంకా అర్థమవుతుందా?
అగో జిప్పు కూడా వేయలేదు.
సరే మీరు రారా, నేను వెళ్ళిపోయాక నాకు బాధ అనిపిస్తుంది.
సరే నేను అడిగి చెప్పిన, నేను వస్తా అని చెప్పినా కదా నీకు అప్పుడు.
నువ్వు ఒక్కదాని వస్తే వాడు రాకపోతే ఎట్లా కుదురుతుంది?
ఏందో వాడు ఏం చెప్తలేడు నాకు. నువ్వే అడుగు వాడిని ఇప్పుడు ఎప్పుడు వస్తారో ఏందో.
నేను బాయ్ గుడ్ బై చెప్పి పోతా ఇప్పుడు ఎయిర్పోర్ట్లో, ఫిక్స్ అయిపో. వీడు తీసుకొని రావాల్సిన రెస్పాన్సిబిలిటీ నీదే, గుర్తుపెట్టుకో.
నేను చెప్పే వరకు చెప్తానే. ఆల్రెడీ ఒకసారి స్టాండ్ తీసుకొని బయటికి వచ్చిన, ఈసారి వాడైనా అర్థం చేసుకోవాలి నన్ను అంతే. దానికన్నా మించి నేను ఏం చెప్పలేను. నువ్వు చూస్తున్నావు, అప్పటికి నేను అంత ఫైట్ చేస్తూనే ఉన్నా.
నాకు కోపం వస్తుంది, చెప్పేకాడికి చెప్పా. ఇప్పుడు మాకు ఇప్పుడు ఆడికి వచ్చాకైనా సరే మీరు మంచిగా చేసుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్.
లడ్లు
అర్థమైందా? వస్తాడంటావా రాడంటావా వీడు? నేను పోయినాకల్లా Hyderabad కి సాయిగాడు.
ఎవరక్క? సాయిగాడా? ఏమో అక్క, వాడు బుర్ర ఎప్పుడు ఎప్పుడు ఎలా పనిచేస్తుందో తెలియదు ఎవరికి.
ఈడుండి ఏం చేస్తారా వేస్ట్ గాడు, చిరాకు దెంగిపిస్తాడు ప్రతి దానికి. వచ్చిండు వేస్ట్ ఫెలో. సైకో సాయి పెట్టచ్చు నీ పేరు.
సైడ్
జోయి అందులో వెయ్యి జల్దీ.
సైడ్ పెట్టు, సైడ్ పెట్టు.
అమ్మా.
చిరాకు నేను చూస్తే మాకు ఆల్రెడీ చిరాకు వస్తుంది.
కాదు.
మేము లడ్డూలు కూడా వేసుకోపోతున్నాం ఫ్రెండ్స్. మా రోహిత్ గారు దర్శనం పక్కన పెడితే ఇక మా కోసం ఇన్ని లడ్డూలు తెప్పించిండు. ఏందే చెప్పు, చెప్పి తగలే.
ఏం లేదే
టైం చూడు, డే స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో ఫ్లైట్ బుక్ చేసుకొని నాకు ఎందుకు ఈ బాధలు. Hyderabad పోగానే కోమ నిద్ర, నేను అంత నిద్ర ఫుల్ వస్తుంది నాకు.
కదా.
ఎవరి బాధలో వాడు ఉంటే వీడు బాధలో పెడుకున్నాడు.
హాస్పిటల్ లేదు.
వస్తురా మీరు సరిగ్గా
ఎక్కడికి అక్క?
వీడియోలో సరిగ్గా వస్తురారా కుక్క అంటున్నా.
వస్తున్నా.
ముందే అమ్మాయిలు మెసేజ్ చేస్తున్నారని ఫీల్ అవుతున్నావు. సో గైస్ మేము ఫైనల్గా అయితే ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరన్నమాట మా ప్రయాణం. Hyderabad వంగ ఏమైనా కావాలారా నీకు?
నాకా అక్క, నువ్వు మంచిగా ఉంటే చాలు అక్క.
అమ్మా
అక్కకే తను కన్న తండ్రై పాలించే
నీకురా
ఒక అమ్మాయి మరి అంటాడేమో అనుకున్నా.
ఆల్రెడీ సింగిల్ సింగిల్ అని పెట్టి సాగు కొడుతున్నారు. ఇప్పటికే నిజం చెప్పరా వాడు
హలో సింగిల్ అయ్యా, సింగిల్ కాదు సామి, నన్ను నమ్ముర్రి.
అయ్యో నువ్వు పోయి పోయి వాడినే అడుగుతున్నావు వాడు.
పోయి పోయి.
ఇల్లు మేము బ్యాచిలర్సే.
ఇంతకింత చెప్తాడు ఆడు.
అసలు ఏమి లేకపోయినా కూడా మొత్తం ఉందని చెప్పేస్తాడు.
అవును కదా అయ్యా. సరే మీ అందరికి ఒకటి చూపిస్తావు రే.
ఏం
ఇప్పుడు బ్లాక్ మెయిల్ చేసినా తెలుసా వాడిని.
ఏమనంటే ఒకటి చూపిస్తా ఒకటి చూపిస్తా అంటాడు.
కాదు, ఏంది అరేంజ్మెంట్ నాకు అర్థం కాలేదు.
ఫస్ట్ నువ్వు ఎప్పుడు వస్తున్నావు పక్కకి? అది ఎప్పుడు చూసినా పక్కన గురించి నీ
ఎప్పుడు వస్తున్నారా?
చెప్పిన
గురించి ఉండదు.
సో నేనైతే చెప్పేకాడికి చెప్పినా, వస్తా కాదు టైం కావాలి, అసలు వస్తే 15 days అవన్నీ కాదు, వస్తే మొత్తానికి Hyderabad కి రావాలి.
వస్తాను నేను, వస్తా అంటే వస్తా.
ఈ వీడియో రిలీజ్ అయినా కూడా నువ్వు కామెంట్లలో నిన్ను దారుణంగా వేసుకుంటా, అది గుర్తుపెట్టుకో.
వేసుకొని అలవాటు అయిపోయిందిలే.
అసలు ఆడు రాడే రాడు, మీద నమ్మకం పెట్టుకుని వేస్ట్.
నిద్ర వస్తుంది కొద్దిగా, వండుకుంటా కదా కారు నడుపు రోజులు ఉన్నాయి ఇట్లా స్టీరింగ్ ఇప్పుడు.
నేను నడుపుతా సనా డ్రైవింగ్ సీట్ దగ్గర.
ఫ్లైట్ మిస్ అయిపోతుంది అక్కడ నీది.
అక్క నువ్వు Hyderabad పోవాలి, కారు వద్దులే
అవును కానీ సనా డ్రైవింగ్ కోసం చెప్పు.
ఇగో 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 ఒక నిమిషం ఆగురి.
అరే రోహిత్,
సాయిగాన్ని ఏదో ఒక రోజు ఏదో చేసేస్తా బాబు. నేను ఏదో ఒక రోజు నిన్ను ఏదో ఒకటి చేస్తా డార్లింగ్.
నాన్న thank you darling, చేసి కడుపు వేసి
కడుపు ఆల్రెడీ నువ్వు గర్భిణీనే కదా, 9వ నెల నీకు నా వల్ల.
ఆల్రెడీ సాయిగడికి పుట్టొచ్చింది ఫ్రెండ్స్, అయిపోయి.
చాయ్ తాగుదమ్మా.
అంత నీలోఫర్ చాయ్ అంటే దానికి పిచ్చి కదా, Hyderabad వస్తే రోజు తాగిపిస్తా సనా, రోజు తాగిపిస్తా చక్కగా.
టైం అవుతుందడ ఫ్లైట్ అక్కకి.
నీళ్ళ అదేంటి Hyderabad వచ్చే
నేను వస్తా, నాకు ప్రాబ్లం లేదు. మీ తమ్ముడికే ప్రాబ్లం. వాడు మెల్లగా వచ్చి చెవులో చెప్తున్నా, ఆగు ఇప్పుడే పోకు తర్వాత పోదామని.
ఓ అమ్మా
చెప్పు తీసుకు.
శని ఆపుతాడు ఎవడన్నా.
పెద్ద ఫాల్తు గాడు వీడు. వీడు వీడు అంటే వీడికన్నా దారుణం అయ్యిండు వీడు. ఇది పెద్ద పిచ్చిదండి మా ఇది.
అక్క నేను మంచోన్న అక్క. నీలాఫోర్ అన్నావు, నీలాఫోర్ అంటే దీనికి పిచ్చి ముందే.
ఓ సనా చచ్చిపోతుంది ఆ చాయ్ కోసం, బాగాలేదు అన్నా సరే ఒప్పుకోదు.
చాయ్ కాదు కాఫీ.
కాఫీ
కాఫీ
నీకెప్పటి నుంచి ఈ పిచ్చి దిగింది?
నాకు ఒక 6 months నుంచి.
నేను నీళ్ళ పరువు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగనే తాగను.
అసలు ఆ బ్యాచే కాదురా, చాయ్ తాగడు, మందు బియరు అన్ని కావాల్సిన బ్రాండ్లు అన్ని ఇడికే కావాలి. వేస్ట్ గాడికి. ఇంత పొద్దు పొద్దున జర్నీ అంటే నిజంగా ఏడుపు వస్తుంది.
బుక్ చేసి బుక్ చేసుకుని ఒక 2-3 గంటలు బుక్ చేసుకుంటే అయిపోయి చూడండి.
అమ్మ పొద్దు
వీడే టికెట్ తక్కువ ఉందని చేయమన్నారు ఎవరు? టికెట్ బుక్ చేసింది ఎవరు మర్చిపోయిందా? 7 గంటలకు బుక్ చేసింది ఎవర్రా? ఈ కుక్క వీడు.
7 గంటలకు కాదు, 7:40కి.
నేను Hyderabad ఎప్పుడు వచ్చినా సరే 7 o'clock flight కి స్టార్ట్ అవుతాం.
ఎందుకంటే అక్కడే తక్కువ రేట్లు.
ఎందుకంటే తక్కువ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 పాయింట్ల 8 తర్వాత ఉండే ఫ్లైట్లు గంట డిలే అవుతాయి ప్రతిసారి.
సో
సేమ్ రేట్ ఉంటుంది 8కి 8కి మళ్ళీ.
గాయస్ మేము ఎయిర్పోర్ట్కి పోయినాక వీడియో కంటిన్యూ చేస్తాం. ఇంత చిన్నగా ఉంది, మంచిగా క్యూట్గా చూసినా, ఏదో షేప్లో ఉంది ఏంట్రా ఇది. సో గైస్ ఫైనల్గా అయితే మేము ఎయిర్పోర్ట్కి వచ్చినాం.
కొర్రమీనా నేను అదే
సాయి నువ్వు తెలిసినట్టుంది, మొత్తం ఈజీగా ఎత్తేసిండు ఇంద్రాడు.
మన మినిమం ఉంటుంది.
మిస్టర్ సాయి విశాల్ అని పేరు కనపడింది బయట.
మాకు ఫ్లైట్ కి పాస్ ఉంది కదా, మేము ఇంకే ఫ్లైట్ కి పోయేసి వస్తాం.
షట్ షట్ షట్, ఎంత బాగుంది లొకేషన్.
ఇది ఎట్లుంటుందో తెలుసా, అది దాన్ని ఏమంటారు, మన సైడ్ నుంచి వెనక నుంచి చూస్తే ఆ షేప్లో ఉంటుంది.
ఏంది
మన
ఫిష్ అదేంటో ఎంత పెద్దగా ఉంది.
మామ నువ్వు నాకు ఇట్లా అడ్డం
India flag ఏదేదో మాట్లాడుతుంది. ఎక్కినా లేదని ఒక ఫోన్ వచ్చిందనమాట. ఫైనల్ వస్తారా రారా Hyderabadకి చెప్పు.
ఆ పిల్ల వస్తుంది కాక నువ్వు
ఆ పిల్ల వస్తా, ఆ పిల్ల వచ్చినప్పుడు చూస్తా. ఆ పిల్ల వస్తా అంటుంది, నువ్వు వస్తా అంటలేవు. నేను మరీ మరీ చెప్తున్నా రమ్మని చెప్పినా రాకపోతే మళ్ళీ తిరుపతి రాను, వీళ్ళ దగ్గరికి రాను, వీళ్ళతో వీడియోలు కొట్టాను. ఫిక్స్ అయిపో. పండుకున్నా అనుకుంటున్నామోరా.
మరి మాట్లాడు.
సో గైస్ ఫైనలీ అయితే మేము Hyderabad వెళ్ళిపోతున్నాం. Hyderabad వెళ్ళాక
కుక్కలు వస్తున్నాయి మౌనిక అక్కని మోకద్దని.
నో నేను వెళ్ళాలి, ఎందుకంటే నా కోసం ఆడ రెండు ప్రాణాలు కొట్టుకుంటున్నాయి.
ఉండిపోవచ్చు కదా అక్క. బాయ్, జాగ్రత్త, పోగానే ఫోన్ చేయి.
ఇవన్నీ ఎట్లా పట్టుకుని పోతావు?
కలలలోనూ కాపు కాసే కన్ను మూయదు.
కాదక్క, ఏందక్క ఇంతగానో
దున్నలు గట్టిగా అయిపోయింది Sana, నిజంగా చెప్తున్నా. అందరికి మంచాలి కదరా,
కాదు, ఎట్లా పట్టుకొని పోతావు?
ఎట్లా పట్టుకుని పోతుంది నేను పట్టుకున్నా.
పోవాలి, మనం లోపల పోనీయరు కదా. అరే పిచ్చోడా, ఇది ఇట్లా పెట్టు,
బా తెలివితేటలు దగ్గర రారా, ముందే మా మెల్ల మెల్ల.
అది పట్టుకొస్తుందిరా. ఇట్లా పెట్టు, దీన్ని ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇగో ఇట్లా పట్టుకో.
అట్లా అవసరం లేదు, లేవు. ఇట్లా పెట్టుకొని పోయినా పోవచ్చు.
అరే దానికి అంత సినిమా లేదు, అడ్డు పట్టుకోవడం ఎంత.
ఇగో సింపుల్, ఇగో వెరీ సింపుల్ మ్యాటర్ నేను plus వెళ్ళ అభిబి రా.
I know ray, I know. So guys bye Tirupati. తిరుపతిలో ఉన్న వాళ్ళందరికీ బాయ్ బాయ్
మీ తమ్ముడు చెప్పవా?
చెప్పిన. బాయ్ రా, జాగ్రత్త.
జాగ్రత్త, ఏమైనా కాల్.
ఇక్కడ అమ్మాయి సోకు తగ్గిందని చెప్పి నేను కూడా ఏమంటలేను. ఒకప్పుడు సాయి ఫోన్ ఇవ్వకపోతుండే, పాస్వర్డ్ చెప్పకపోతుండే, దాన్ని కనిపెట్టాలంటే మంచి మంచి సైంటిస్టులు రావాలి. ఇప్పుడు ఫోన్ ఇస్తుండే, అదే షాకు. ఒక కొంతమంది షాక్ అయ్యారు, వీడు ఫోన్ ఇస్తుండు పాస్వర్డ్ చెప్తున్నా అంటే వీళ్ళ తమ్ముళ్ళు అన్నలు.
మీ అమ్మ నా ఫోన్ మీద పడ్డరే నది లాస్ట్కి.
బాయ్.